china ప్రపంచంలో ఇంతకంటే అవకాశవాద దేశం మరొకటి ఉండదు. తనకు కష్టం వస్తే కలిసి పోరాడదామని ప్రత్యర్థులతోనూ బేరసారాలు ఆడుతుంది. అవకాశం దొరకగానే వారి అంతు చూడాలనుకుంటుంది. భారత్ విషయంలోనూ అదే చేస్తోంది. ట్రంప్ టారిఫ్స్తో మొన్నటి వరకు అన్నీ మర్చిపోదామంటూ ప్రాధేయపడిన బీజింగ్ ఇప్పుడు ఉగ్ర దేశానికి మద్దతుగా నిలుస్తూ దాని భుజాల మీదుగా భారత్ను కాల్చాలనుకుంటోంది. పహల్గాం ఉగ్రదాడికి మోడీ సర్కార్ ప్రతీకారం తీర్చుకునేందుకు సిద్ధమవుతున్న వేళ తన సార్వభౌమత్వాన్ని, భద్రతను కాపాడుకునేందుకు పాకిస్తాన్ తీసుకునే అన్ని చర్యలకు తాము మద్దతిస్తామని ప్రకటించి భారత్ను సవాల్ చేసింది. అంతేకాదు, ఉగ్రదేశానికి క్షిపణులు సరఫరా చేసి భారత్ పైకి ఉసుగొల్పుతోంది. ఇంతకు చైనా పాక్ మధ్య అసలేం జరుగుతోంది? సరిహద్దు ఉద్రిక్తతల వేళ పాక్కు ఆయుధాలు అందించడం ద్వారా భారత్కు ఇస్తున్న మెసేజ్ ఏంటి? డ్రాగన్ ప్లాన్లకు భారత్ ఎలా బదులివ్వబోతోంది? టాప్ స్టోరీలో చూద్దాం. పహల్గాం ఉగ్రదాడిని తీవ్రంగా ఖండించిన ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి ఏ దారుణానికి పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని కోరింది. నిజానికి 2019 పుల్వామా దాడి సమయంలో ప్రకటన చేసిన ఐక్యరాజ్య సమితి భారత ప్రభుత్వానికి సహకరించాలని కోరింది. కానీ ఈసారి భారత పేరును ప్రస్తావించకుండా అన్ని సంబంధిత అధికారులకు సహకరించాలని పేర్కొంది. ఈ ప్రకటన వెలువడ్డానికి ముందు చైనా మద్దతుతో పాకిస్తాన్ పహల్గాం ఉగ్రదాడిని నీరుగార్చడానికి ప్రయత్నించింది. పహల్గాం ఉగ్రదాడిలో తమ ప్రమేయం లేదని పాకిస్తాన్ ముందు బుకాయించింది. అంతేకాదు, యుఎన్ఎస్సీ ప్రకటనలోని పదాలను మార్చడానికి చైనా, పాక్ ప్రయత్నించాయి. ఈ దాడితో తమ ప్రమేయం లేదని చెబుతూనే ప్రాణ నష్టంపై విచారం వ్యక్తం చేస్తున్నట్లు ముసలి కన్నీళ్లు కార్చింది. ఈ మొత్తం కథంతా నడిపించిన చైనానే బీజింగ్ మరో కుట్రకు తెరలేపింది. యుద్ధ వాతావరణం నెలకొన్న వేళ పాకిస్తాన్కు క్షిపణులు అందించడమే ఆ కుట్ర. PL-15 సరిహద్దుల్లో యుద్ధ వాతావరణం నెలకొన్న సమయంలో పాకిస్తాన్కు బీజింగ్ ఇచ్చిన మిసైల్స్ ఇవి. గగనతలం నుంచి గగనతలంలోకి ప్రయోగించగల అడ్వాన్స్డ్ PL-15 మిసైళ్లను పాక్ ఎయిర్ ఫోర్స్ కు చైనా అందించింది. బియాండ్ విజువల్ రేంజ్ PL-15లను మోసుకెళ్తున్న తమ JF-17 Block 3 fighter జెట్ల ఫోటోలను పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ ఇటీవల విడుదల చేసింది. నిజానికి పాకిస్తాన్ కు అందించిన PL-15 క్షిపణులు ఎగుమతులకు ఉద్దేశించినవి కావు, తమ రక్షణ కోసం తయారు చేసుకున్న క్షిపణులు. వివరంగా చెప్పాలంటే విదేశాలకు ఎగుమతి చేసేందుకు PL-15 ఈ క్షిపణులను తయారు చేసింది. తమ అవసరాల కోసం PL-15 క్షిపణులను చేసుకుంది. వాటినే పాక్ ఎయిర్ ఫోర్స్ కు అందించినట్లు యురేషియన్ టైమ్స్ కథనంలో తెలిపింది. భారత్ పాక్ మధ్య యుద్ధం తప్పదన్న పరిస్థితుల్లో ఆగ మేఘాలపై PL-15 క్షిపణులు సరఫరా చేసిందంటే చైనా టార్గెట్ ఎవరో అర్థం చేసుకోవచ్చు.
PL-15 missile గగనతల యుద్ధంలో గేమ్ చేంజర్గా చైనా చెప్పుకుంటోంది. ఇది చైనీస్ ఏరోస్పేస్ సంస్థ Aviation Industry Corporation of China అభివృద్ధి చేసిన radar guided long range missile. Mach 5 అంటే ధ్వని వేగానికి 5 రెట్లు మించిన వేగంతో ఎయిర్ టు ఎయిర్ కు ప్రయోగిస్తారు. దీని రేంజ్ 200 నుంచి 300 కిలోమీటర్లు ఉంటుంది. విదేశాలకి ఎక్స్పోర్ట్ చేసే PL-15 ఏ క్షిపణులకు మాత్రం 145 కిలోమీటర్ల పరిధి ఉంది. చైనా యుద్ధ విమానాలు J-10C మొదలు పాకిస్తాన్కు విక్రయించిన JF-17 Block 3, J-20 విమానాలకు PL-15 క్షిపణిని అమర్చుకోవచ్చు. చాలా కాలం క్రితం చైనా తన JF-17 Block 3 యుద్ధ విమానాలను పాకిస్తాన్కు విక్రయించింది. భారత్తో ఉద్రిక్తతల వేళ ఆ యుద్ధ విమానాలకే PL-15 క్షిపణులను అమర్చి ఫోటోలు విడుదల చేసింది పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్. ఈ చర్యల ద్వారా భారత్ను భయపెట్టాలనేదే PAF plan. PL-15లతో భారత ఎయిర్ ఫోర్స్ కు చిక్కులు తప్పవని నివేదికలు చెబుతున్నాయి. అయితే వాటిని ఢీకొట్టే ఆప్షన్ కూడా మన దగ్గరుంది. దాని పేరు మీటియర్. గగనతలం నుంచి గగనతలానికి ప్రయోగించగల మీటియర్ MICA దూరశ్రేణి క్షిపణులను ప్రస్తుతం భారత్ చెంత ఉన్న రాఫెల్ యుద్ధ విమానాలకు అమర్చవచ్చు. మీటియర్ మిసైల్ రేంజ్ 100 నుంచి 200 కిలోమీటర్లు. ధ్వని వేగానికి 4 రెట్లు మించిన వేగాన్ని అది అందుకోగలదు. ఇది కాకుండా Russia powerful missile R-37M రూపంలో మరో ఆప్షన్ కూడా ఉంది. మ్యాక్ 6 వేగాన్ని అందుకోగల ఈ హైపర్సానిక్ మిసైల్ 300 నుంచి 400 కిలోమీటర్ల పరిధిలోని లక్ష్యాలను ధ్వంసం చేస్తుంది. యుక్రెయిన్ యుద్ధంలో మాస్కో దీన్ని విస్తృతంగా వినియోగించింది. R-37Mలతోనే యుక్రెయిన్ F-16 ఫైటర్లను సైతం russia కూల్చింది. అన్నిటికీ మించి సుఖోయ్ Su-30, OSM-2 ఫైటర్లకు R-37M క్షిపణులను అమర్చే వీలుంది. భారత్ దగ్గర సుఖోయ్ Su-30 శ్రేణికి కొదువలేదు. పైగా R-37M క్షిపణులను పుతిన్ ఎప్పుడో ఆఫర్ చేశారు. అంతేకాదు, JF-17 ఫైటర్లకు కౌంటర్గా ఉన్న రాఫెల్ యుద్ధ విమానాలకు వీటిని అమర్చే దిశగా చర్చలు జరుగుతున్నాయి. కాబట్టి చైనా మిసైళ్లను చూసి భయపడే సీనే ఉండదు. నిజానికి 2019లో బాలాకోట్ దాడుల సందర్భంగా ఇండియాకు చెందిన MiG-21 bison యుద్ధ విమానాన్ని పాక్ తన F-16 విమానం అమ్రామ్ క్షిపణితో కూల్చివేసింది. నాడు ఇండియా చెంత దూరశ్రేణి క్షిపణులు లేకపోవడం పెద్ద లోటు. ఆ తర్వాత మీటియర్ క్షిపణులను అమర్చిన రాఫెల్ విమానాలను భారత్ మోహరించింది. రష్యన్ మిసైళ్లు కూడా అందితే పాకిస్తాన్ చైనాకు చుక్కలు చూపించడం ఖాయం. ఏ మొత్తం వ్యవహారంలో ఒకటి మాత్రం క్రిస్టల్ క్లియర్ గా కనిపిస్తోంది. భారత్ పోరాడాల్సింది పాకిస్తాన్తో మాత్రమే కాదు, డ్రాగన్ కంట్రీతో కూడా.